Hi అండి, welcome to my channel. ఈరోజైతే నేను బెల్లం అప్పాలు తయారు చేస్తున్నాను. ఈ అప్పాలు తయారు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బొంబాయి రవ్వ అండి. ముందుగా ఒక ప్యాన్లో బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పక్కనే ఇంకొక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల బెల్లం అనేది తీసుకోవాలి. తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి పాకం వచ్చే వరకు కాకుండా జస్ట్ వాటర్ బెల్లం కరిగే వరకు ఉంచుకొని దాన్ని స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టి బొంబాయి రవ్వ అనేది కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకి. ఇలా బొంబాయి రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు వరిపిండి అనేది తీసుకోవాలండి. వరిపిండి తీసుకొని దీంట్లో బొంబాయి రవ్వలో యాడ్ చేయాలి. రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి రెండు కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం అలాగా ఉండలు కట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఆ బెల్లం వాటర్ని ఇందులో వేసేయాలి, ఈ మిశ్రమంలో వేసేయాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు వరిపిండికి 2 కప్పుల బెల్లం వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. 2 కప్పులు లేదా 2 కప్పులకి కొంచెం తక్కువగా ఇలా తీసుకుని కాసేపు స్లిమ్లో మగ్గిస్తే మిశ్రమం అనేది ఇలా తయారవుతుంది. యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము అప్పాలు చేసుకున్నప్పుడు మంచి షేప్లో అయితే వస్తాయి. ఈ మిశ్రమం తయారైన తర్వాత చేతికి నూనె రాసుకొని ఉండలుగా తయారు చేసుకొని ఇలా అప్పాల్లా అయితే అద్దుకోవాలి. ఇవి డైరెక్ట్గా కూడా మనం హల్వాలా కూడా తినేయచ్చండి, కానీ మనం అప్పాలు చేద్దామని అనుకున్నాం కదా, ఇలా అప్పడాల టైపు చేసుకోవాలి. ఇలా అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ఈ అప్పాలు అనేది ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అప్పాలు కూడా మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం నేను లాంగ్ వీడియో ఇలా చేస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి. ఈ అప్పాలు ఫ్రై అయిన తర్వాత మనం 2 సైడ్స్ అనేది కొంచెం తిప్పుకోవాలి. వేగిన తర్వాత మనము 2 గరిటెల సహాయంతో ఇలా అత్తుకుంటే అందులో ఉన్న నూనె అంతా కూడా రిలీజ్ అయిపోతుంది. అప్పుడు మనం పక్కకు తీసేసుకోవడమే. బెల్లం అప్పాలు రెడీ అయిపోయినాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.